హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే టైం ఐదైంది. సాయి స్కూల్ నుంచి వచ్చాడు. ఐదు అయితే వాడికి ఏదో ఒక టిఫిన్ వేసి పెట్టాలి. ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా, అది చేద్దామనేసి లేచాను. డ్రెస్ ఉంది, సగం అయితే కుట్టాను, బ్లౌజులు అయితే కుట్టేశాను పొద్దున. ప్యాంట్ ఒకటి కట్ చేస్తే డ్రెస్ కంప్లీట్ అయిపోయినట్టు. అంత అర్జెంట్ బట్టలు ఏం లేవు ఈరోజు, అయితే కొంచెం ప్రశాంతంగానే ఉండొచ్చు. అర్జెంటుగా అయితే ఇంక ఇంట్లో పనులు చేయను అనమాట, ఇంకా ఆ బట్టల మీదే ఉంటాను. పుడతానే ఇంట్లో పనులు పట్టించుకోను, ఉదయాన్నే చేస్తాను. గిన్నెలు కానీ బట్టలు కానీ ఇంకేదైనా ఉదయమే అనమాట, సాయంత్రం ఏం చేయను. అసలు ఇందాక నుంచి తిరుగుతుంది చూడ, నా కాళ్ళు చుట్టూ తిరుగుతుంది. ఏంటి ఆకలి అవుతుందా? ఎందుకు తిరుగుతానే ఉన్నావు తిరుగుతానే ఉన్నావు, ఏమైంది? బట్టలు చూడండి, మడత పెట్టాలి అన్నీ అక్కడ ఉన్నాయి. ఏం సాయి, ఏయ్ పడతావులే. ఇంకా ఇక్కడ రెండు రోజులకు ఒకసారి సగ్గుబియ్యం జావ అయితే కాస్తాను, అదే ఇక్కడ కాస్తున్నాను అనమాట. మా ఆయన సిమెంట్ పని, నాకు మిషన్ వేడే. పిల్లలకి ఎండాకాలం వచ్చిందంటే లిక్విడ్ రూపంలో ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి, అందుకని చెప్పి ఈ సగ్గుబియ్యం జావ అయితే కాసాను. అయిపోయినాయి. లావు సగ్గుబియ్యం అయిపోయేసరికి ఉడికినాయి అనమాట. మొత్తం బాగా నానబెట్టి పెడతాను నేను, బాగా ఉడికిపోయినాయి. మా ఆయన రాగానే ఇక పిల్లలకి, మా అమ్మాయికి కూడా తీసుకెళ్తాను, హాస్టల్లో ఉంటుంది కాబట్టి. ఏం సాయి దోశ వేసేదా? హాయ్ చెప్పు. ఏంద్రా? మా ఆయన ఈరోజు పెందలాడే వచ్చేసాడు అనమాట పని నుంచి.
ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్.
ఏం బాబు ఈరోజు పెందలాడే వచ్చారు?
మొన్న పెళ్లి పని కాబట్టి లేట్ ఇవాళ బాగా రోజు ఇవాళ వేరే సారిగా ఛార్జింగ్ పెట్టాలి, ఛార్జింగ్ లేదు.
పెడతా తాగు కూర్చొని.
ఇదేంది ఫోన్ ఏది?
నువ్వు చిన్న పిల్లాడువా రోజు స్పూన్ తాగటానికి? అన్నం తిన్నావా మధ్యాహ్నం? చిన్నగా ఇల్లంతా క్లీన్ చేశాను, ఎందుకంటే కసువు ఎత్తు పారిపోయింది అనమాట బయట. కొంచెం క్లీన్ చేస్తాను, ఎక్కువ క్లీన్ చేయను, అందుకే చిన్నగా చెప్పాను. మా సాయి చక్కగా స్నానం చేసి సాయంత్రం డ్యూటీ వాడిదనమాట. రోజు దీపారాధన చేయటం చేసేస్తున్నాడు చక్కగా. దాదాపు బట్టలన్నీ మడత పెట్టాను, టవల్స్ ఒక్కటే ఉన్నాయి. మా పాప దగ్గర తీసుకువెళ్ళాల్సింది ఇది. మంచం మీద అలా వేస్తేనంటే అసలుకి బాగోదు కదా, అందుకని మంచం మీద ఏమి ఉంచను. మా సాయి బయట చక్కగా దీపారాధన అయితే చేశాడనమాట. ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఇంకా మా ఆయన కేంద్రం దగ్గర పాలు తీసుకురావాలని వెళ్ళాడు. కేంద్రంలో అయితేనే తాగుతాం మేము, ఎప్పుడన్నా లేనప్పుడు బయట తెచ్చుకుంటాం. కానీ ఇంక ఈరోజు వస్తే చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. రెండు వారాల క్రితం వండాను, వీడియో కూడా పెట్టాను ఆల్రెడీ. మా ఆయన కోసం చికెన్ వండుతున్నానని చెప్పేసి. పోయిన వారం ఈ వారం సండే తెచ్చుకోలేదు, సండే సండే తెచ్చుకుంటాం అనమాట. కానీ తెచ్చుకోలేదు. ఈరోజు పెందలాడే వచ్చాడని చెప్పేసి తెచ్చాము. పిల్లలు ఒక వారం పెట్టకపోతే వాళ్ళకి ఏదోలాగా అనిపిస్తుంది, అందుకని తెస్తారు వెంటనే. కూర అయితే వండాలి, ఎందుకంటే మా పాపకి భోజనం తీసుకువెళ్ళాలన్నమాట ఇప్పుడు, అందుకోసమే. ఏంటా ఈరోజు పని లేదు, పని తక్కువగా ఉంది అనుకుంటున్నాను. పెడతారు ఏదో పని నాకు. ఆల్రెడీ పొద్దున వండిన కూరలన్నీ చాలా ఉన్నాయి. రెండు పొద్దున్న చట్నీ చేసాను, అది ఉందా, కూర వండాను, అది ఉంది. ఇంకా ఇక్కడ ఏంటంటే వంట చేస్తా వీడియో తీసుకోవటం కదా, అందుకని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఏం మాట్లాడుతున్నానో తెలియకుండా పని హడావిడిలో మాట్లాడుతూ వీడియో తీస్తున్నాను. ఇంకా అందుకని మాట్లాపేసి పని చూస్తున్నాను అనమాట. చికెన్ అయితే తెచ్చారు కదా, కూర అయితే వండేసాను. ఒక పక్క అన్నం కూర అయితే రెడీ అయిపోయింది. మా ఆయన కూర ఇచ్చేసి పాలు తీసుకొస్తానని వెళ్ళాడు అనమాట. ఆయన తీసుకొచ్చేసరికి నేను వంట చేసేసాను, మా అమ్మాయికి కూడా ఇచ్చేసి వచ్చాను. ఇంకా ఇక్కడ పాలు తీసుకొచ్చారు, లీటరు తెస్తారనమాట. ఈరోజు తెచ్చుకుంటే రోజు మార్చి రోజు అలా తెస్తాము. ఇంకా స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టేస్తే చక్కగా మేగడంతా బాగా వచ్చి బాగా ఉంటుంది అనమాట. పాలు అయితే చక్కగా కేంద్రంలో తెచ్చుకునే పాలు దొరికితే అందరూ అవే తెచ్చుకోండి. ప్యాకెట్ పాలు అసలు అంత మంచిది కాదు. వాళ్ళు ముఖ్యంగా లేడీస్కి అయితే ఆ పాలు తాగొద్దని చెప్తున్నారు, ఏ పడితే కలుపుతారు. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి చాలా ఇబ్బంది అంట. మనకేమో కేంద్రంలో పాలు అస్సలు దొరకట్లేదు, ఏం చేస్తాం చెప్పండి. ఒక పక్క కూర కూడా రెడీ అయిపోయింది. మా అమ్మాయికి కూడా అన్నం ఇచ్చేసి వచ్చానని చెప్పాను కదా. ఇంకా మా ఆయన వస్తానే కూరగాయలు కూడా తీసుకొచ్చారు. రెండు రోజులకు ఒకసారి కూరగాయలు అనేవి తెచ్చుకుంటానే ఉంటాము. ఎక్కువగా మేము కూర ఎక్కువ తింటాం కాబట్టి మాకు ఎక్కువ అయిపోతూనే ఉంటుంది. ఎందుకంటే అన్ని కూరగాయలు ఒకసారి తెచ్చుకున్నామంటే పాడైపోతాయి. మాది అందులో చిన్న ఫ్రిడ్జ్ కదా, మీకు ముందు వీడియోలో చెప్పాను, ఎక్కువ తెచ్చుకున్నామంటే పాడైపోతాయి అని. ఎటు తిరిగి బాపట్లే పనికి వెళ్ళేది, వస్తా వస్తా తెస్తానే ఉంటారు. మా అత్తయ్య అయినా తీసుకొచ్చి ఇచ్చిద్ది. ఇక్కడ ఇవి ముక్కు పుడకలు అనమాట. ముక్కు పుడకలను ఇక్కడ చెవికి గోబలు కుట్టించుకుంటారు కదా, మా పాపకైతే కుట్టించాము. స్కూల్లో పోతాయి అని చెప్పేసి ఏది పెట్టను, ఏదైనా పెట్టామంటే నాలుగు రోజులు కూడా ఉండవు, రెండు చెవులు వేసుకుంటారు కాబట్టి పట్టుకొని ఊరకనే పోతాయి. ఇప్పుడు tenth class last exam start అయినాయి కదా, మా అత్తయ్యని తీసుకురమ్మని చెప్తే తీసుకొచ్చిందనమాట. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఎన్ని ఖర్చులో అసలుకి మామూలుగా ఉండవు. ఇప్పుడు పిల్లలకి డ్రెస్సులని చెప్పులని టెన్త్ క్లాస్ స్టార్ట్ అయితే పిల్లలకి ఎగ్జామ్స్ అప్పుడు బోల్డ్ అని బట్టలు పడతాయి.
అవన్నీ ఇక్కడ రెడీ చేస్తున్నాను. వీడియో కూడా తీస్తాలేండి. ఇంక ఇక్కడ కూర పొయ్యి మీద వేసినప్పుడు నీళ్ళ తపాలు కూడా వేసాను. ఇంకా నీళ్ళు కాగుతున్నాయి అనమాట. మా ఆయనకైతే కాగినాయి నీళ్ళు తోడి ఇంకా నేను మెషిన్ మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేశాను. డ్రెస్ అనేది సగంలోనే ఆపేసి వచ్చాను కదా, ఆ డ్రెస్ అనేది కంప్లీట్ చేద్దామని చెప్పేసి కూర్చున్నాను. పని అంతా అయిపోయింది. పాలు ఒక పక్క పెట్టాను, మా ఆయనకు ఒక పక్క నీళ్ళు తోడొచ్చాను. ఇంకా ఎందుకు ఖాళీగా ఉంటుందని చెప్పేసి డ్రెస్ అయితే కుడుతున్నాను. రోజు నైట్ ఇలానే ఉంటుందండి నా రొటీన్ అనేది. మా పాపకు భోజనం ఇచ్చి వచ్చిన తర్వాత ఖాళీగా అయితే అసలు కూర్చోను. ఏదో ఒక చిన్న వీడియో తీసుకుంటా ఇలా వీడియోలు అప్లోడ్ చేసుకుంటానే నా పని ఏదో నేను చూసుకుంటాను. యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటా మన పని మనం అయితే ఆపుకోకూడదు. మన పనులు చూసుకుంటానే యూట్యూబ్లో వీడియోలు అనేది అప్లోడ్ చేసుకోవాలి. దాని మీద ఇన్కమ్ కోసం మనం ఎదురు చూడకూడదు. మన పనులు ఎప్పుడూ ఆపుకోకూడదు. చాలామంది యూట్యూబ్లో పిచ్చిగా వీడియోలు చేసుకుంటారు పాపం, సైడ్ ఇన్కమ్ కూడా ఉండాలని చెప్పేసి ఇదన్నమాట. మన మెయిన్ పని అయితే మనం ఆపుకోకూడదు. మన ఛానల్ అసలు చాలా డల్లుగా ఉంది. నేను అందుకే ఏదో ఒక వీడియోలు పెడతానే ఉంటాను, అసలు ఆపను. ఇక్కడ చూసారా డ్రెస్ నెక్ పర్ఫెక్ట్గా వచ్చింది వాళ్ళు అడిగిన దానికి. డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. టాప్ అనేది ఇంకా ఇంతటితో ఆపేస్తాను. ఇంకా మిషన్స్కి ఆయిల్ వేసేయాలి. ఇంకా మా వాళ్ళు వచ్చేసారు, భోజనం పెట్టాలి. ముందు ఈ పిల్లులకి అయితే పెట్టేశాను, లేకపోతే అవి గొడవ చేస్తే మమ్మల్ని అయితే తిననివ్వు. ఇక మా ఆయన అందరికీ పెడుతున్నారనమాట, రండి అన్నం తినేద్దామని చెప్పేసి. తినేసి ఇంకా ప్రశాంతంగా కబుర్లు చెప్పుకుంటా అన్నం తినేసి బయట అయితే చిన్న వాకింగ్ అనమాట. తినిన వెంటనే ఇలా వాకింగ్ చేస్తాము. మాది పల్లెటూరు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది వాకింగ్ చేయటానికి. ఒక అరగంట అలా తిరుగుతాము. ఇదిగో మా సాయి పిల్లలతో కూడా ఆడుకుంటూ ఉన్నాడు. మాకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి బయట చల్లగాలికి. మమ్మల్ని చూసి ఇదిగో మా పిల్లులు కూడా బయటకు వచ్చినాయి. మాకు మా సైడ్ కుక్కలు ఎక్కువ అండి, వీటిని ఏమైనా చేస్తే అని అసలు బయటికి రానిము. ఇదిగో చూడండి ఎలా వచ్చేసినాయో. ఓకే, నచ్చితే లైక్ చేయండి. Bye bye.